BC లకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, అదే రకంగా జనగణన సమగ్ర దర్యాప్తు జరిపించాలని అనేక శతాబ్ద దశాబ్దాల కాలంగా పోరాటాలు చేసిన ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోనందుకు నిరసనగా BC సమరభేరి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ నెల పదకొండవ తేదీన ధర్నాలు నిర్వహిస్తున్నాము. ఈ ధర్నాలో దయచేసి బీసీ సోదరులు చేతెత్తి నమస్కరించి చెప్తున్నాము, మీరు ఏ పార్టీలో ఉండి భజనలు చేసుకున్నా మనకు జరుగుతున్న అన్యాయం పైన ప్రశ్నించకపోతే మీకు కూడా మనుగడ ఉండదు. అదే జరుగుతుంది ఈరోజు. చాలామందికి ఏదో అవకాశవాదం, మనకి ఏదో దొరుకుతుంది కదా, దక్కుతుంది కదా, ఏదో ఇస్తారు కదా అనే ఆశతో జాతిని దయచేసి మీరు నిర్వీర్యం చేయకండి. మీరు శక్తివంతం లేకుండా కృషి చేసి ఆ రోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్తో సక్సెస్ చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. దీన్ని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఎప్పటికీ మనం అనుకున్నటువంటి డిమాండ్స్ ఏవీ నెరవేరవు. ఏ పార్టీ కూడా ఈరోజు లేటెస్ట్గా నిన్న మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఏదో చేస్తున్నాం అని చెప్పి మొత్తం బడ్జెట్లో మూడో వంతు ఎనిమిది శాతం ఉన్న కాపులకి మూడో వంతు కేటాయించడం జరిగింది. మిగిలిన నాలుగో వంతు నాలుగో వంతు మొత్తం బీసీలందరికీ, అంటే యాభై శాతం ఉన్న బీసీలకి నాలుగో వంతులు అయితే ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి కాపులకి ఎనిమిది శాతం వచ్చింది. ఇది సామాజిక న్యాయం. ఇది ఎక్కడ సామాజిక న్యాయం? పదవులు అన్నీ మీకే మొత్తం. అంటే రాష్ట్రంలో వేరే కులాలు లేనట్టు రెండు కులాలు పంచుకున్నాయి, రెండు కుటుంబాలు పంచుకున్నాయి ఈ పదవుల్ని. కాబట్టి మేమంతా కూడా దాన్ని మీరందరూ గ్రహించి దయచేసి బీసీ లీడర్లు అందరూ కూడా శక్తి వంచన లేకుండా కృషి చేసి ఆ రోజు కార్యక్రమం సక్సెస్ చేయాలి. మనం నిలదీయవలసిన అవసరం ఉంది, ప్రశ్నించవలసిన అవసరం ఉంది. మనకి సామాజిక న్యాయం పేరుకే తప్ప ఎక్కడ ఇంప్లిమెంట్ కావట్లేదు. ఏది ఏ కోణంలో చూసినా, ఏ పదవుల్లో చూసినా, ఉద్యోగ, వ్యాపార ఎన్ని రంగాల్లో కూడా అణచివేస్తారు. కాబట్టి దీన్ని నిరసనగా రేపు పదకొండవ తారీఖుని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా పిలిపిస్తున్నాం.